దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి రాజులు 17వ అధ్యాయము. మొదటి రాజులు 17వ అధ్యాయము మొదటి నుంచి చదువు.
అంతటా గిలాదు కాపరస్తులు షూనీయుడైన ఏలీయా అహాబునొద్దకు వచ్చి, యెహోవా సన్నిధిన నేను నిలబడి ఉన్నాను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు, నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. అంతటా యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఆ వాగు నీరు నువ్వు త్రాగుదువు. అప్పటికి నీకు ఆహారం తెచ్చునట్లు నేను కాకులకు ఆజ్ఞాపించెదనని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవిచ్చిన చొప్పున యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను.
చాలు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రవక్త ఒక గ్రామంకి వెళ్ళి ఏం చెప్తున్నాడంటే, ఈ సంవత్సరము వర్షమైనను మంచైనను పడదని అహాబు ప్రవక్తల ముందు చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఏం చెప్తున్నాడు? వర్షమైనను మంచైనను పడదని అహాబు మధ్యలో చెప్తున్నాడు. హల్లెలూయా. ఎవని సన్నిధిలో నేను నిలబడి ఉన్నానో ఆ యెహోవా జీవముతోడు, నా మాట ప్రకారం కాదు కానీ అంటున్నాడు. హల్లెలూయా. యెహోవా ప్రకారము నేను చెప్తున్నాను, వర్షమైనను మంచైనను పడదంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అప్పుడు ఏలియాకి మరలా దేవుడు స్వరంతో ప్రత్యక్షమై మాట్లాడేమంటున్నాడంటే, కెరీతు వాగు దగ్గరికి వెళ్ళంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీ కొరకు నేను ఆహారము సిద్ధపరుస్తానంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఆ కరువు మధ్యలో ఉన్న ఆ సమయంలో కరువు వస్తుందని దేవుడు చెప్పినప్పుడు ఆయన ప్రవక్తను పోషించడానికి ఒక కాకిని వాడుకున్నాడు. హల్లెలూయా. నిన్ను కూడా పోషించడానికి ఒక కాకిని వాడుకోబోతున్నాడు. హల్లెలూయా. ఆ కాకిని వాడబోతున్నాడు. ఒక కాకి నీ దగ్గరకు రాబోతుంది, అది నిన్ను పోషించబోతుంది అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
అది కాకి, అది దేనినైనా తినగల శక్తి కలది. దేవుని మాట ప్రకారము అది ఏలియాని పోషించింది. అదే దేవుడు నిన్ను పోషించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నేను కాకిని వాడబోతున్నాను. అది కాకి, అది రాజైనా కానీ, అది ఏదైనా కానీ, అది కరైనా, అది కాకిని వాడబోతున్నాను. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నేను కాకిని వాడబోతున్నాను. ఆ కాకి నిన్ను ఆహారము తేపుతుంది అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. అచ్చట త్రాగుటకు 3 నుంచి చదువు నాన్న.
నీవు అచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఆ వాగు నీరు నువ్వు త్రాగుదువు. అప్పటికి నీకు ఆహారము తెచ్చినట్లు కాకులములకు ఆజ్ఞాపించితిని. అతనికి తెలియజేయగా అతడు పోయి యెహోవా సెలవిచ్చిన చొప్పున యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకులములు ఉదయము రొట్టెను, మాంసమును, అస్తమయము రొట్టెను, మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగు నీరు త్రాగుచూ వచ్చెను. కొంతకాలమైన తర్వాత
చాలు నాన్న. ఏమి ఆహారము రొట్టెలే కాదు, మాంసం కూడా తెచ్చాడు. హల్లెలూయా. కాకులములు మాంసం కూడా తెచ్చాయి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాకి జాతి ఎలాంటిది? మాంసం వదిలిపెడుతుందా? తింటది. కానీ కాకి ఏలియా దగ్గరికి మాంసమును రొట్టెములు ఉదయము సాయంత్రం పంపించింది. అది దేవుని మాట ప్రకారము ఆ కెరీతు వాగు దగ్గరికి, ఏలియా దగ్గరికి ఏ రీతిగానైతే వచ్చిందో, అదే దేవుడు నీ దగ్గరికి మాంసమును రొట్టెలను అదే దేవుడు పంపించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అది రాజులైనా, అది యాజకులైనా, అది ఎలాంటి వారైనా, అధికారులైనా, ఆ కాకిని నేను వాడబోతున్నాను, ఆ కాకిని మార్చబోతున్నాను, ఆ కాకి నీ దగ్గరకు రాబోతుంది. ఆ కాకి ద్వారా, ఆ కాకి ద్వారా నీ కృప అది అందబోతుంది. రికబషేకెదెలేరే దరియా మషేకొదో. ఆ కాకిని నేను వాడబోతున్నాను. దరియా మషేకెదే. అదే కాకి నీ దగ్గరకు రాబోతుంది. నిన్ను రియాబాషేకెదే. ఆ కాకి ద్వారా నీకు ఆహారం రాబోతుంది. నీ శ్రమల నుంచి విడిపించబోతున్నాడు. ఆ కాకిని వాడబోతుంది. ఆ కాకి నీకు సహాయం చేయబోతుంది. అదే కాకిని నేను వాడబోతున్నాను. కాకి ద్వారా నీకు సహాయం రాబోతుంది. ఆ కాకి ద్వారా రొట్టెలు అందబోతున్నాయి. ఆ కాకి ద్వారా మాంసం అందబోతుంది. ఆ కాకి ద్వారా నీ శ్రమలు పోబోతున్నాయి. ఆ కాకి ద్వారా నువ్వు ఆశీర్వదించబడబోతున్నావు. ఏలియాని పోషించిన దేవుడు అదే దేవుడు, కాకులముల చేత ఆహారం పంపించిన దేవుడు ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. అదే దేవుడు అదే ఎవని సన్నిధిలో నుంచి నేను ప్రవచనమెత్తుతున్నాను, అదే దేవుడు నేను కాకిని పంపించబోతున్నాను. అదే దేవుడు ఈరోజు నీకు ఒక కాకి రాబోతుంది. ఆ కాకి ద్వారా నువ్వు ఆశీర్వదించబడబోతున్నావు. అదే కాకి నిన్ను ఆశీర్వదించబోతుంది. అదే కాకి నిన్ను పోషించబోతుంది. అదే కాకి నిన్ను ఆశీర్వదించబోతుంది. దేవుని మాట ఈరోజు నీ పక్షంలో నెరవేర్చబోతున్నాడు. దేవుని మాట నీ పక్షమున నెరవేర్చబోతున్నాడు. అది స్నేహితురాలైన కాకైనా, అది రాజైన కాకైనా, అధికారైన కాకైనా, అది నీకు ఆహారముగా రొట్టెలు తేబోతుంది, మాంసము తేబోతుంది, నిన్ను పోషించబోతుంది, నీకు సహాయం చేయబోతుంది. దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు ఏలియాని పోషించిన దేవుడు, అదే దేవుడు నిన్ను పోషించబోతుంది. అదే దేవుడు కాకిని వాడుకున్న దేవుడు, అదే దేవుడు నిన్ను పోషించబోతున్నాడు. కాకులనే కాదు, దేవుడు ఒక చేపను కూడా వాడుకున్నాడు. యోనాను పంపించినప్పుడు, నినవేకి వెళ్ళమన్నప్పుడు ఆయన తర్షీషుకు వెళ్ళాడు. యోనా సముద్రంలో పడవేయబడ్డప్పుడు మత్స్యముకు ఆజ్ఞాపించినప్పుడు ఆ మత్స్యం మింగింది. అదే తర్షీషు నుంచి దారి కమాషేకేదే. అదే దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. అదే దేవుడు, అదే దేవుడు, అదే చేపను వాడుకున్న దేవుడు, అదే దేవుడు నీ పక్షంలో ఒక మనిషిని వాడుకోబోతున్నాడు. అదే మనిషి, అదే మనిషి నీ దగ్గరకు రాబోతుంది, నీకు సహాయం అందబోతుంది. రికమషేకెదే దారికమ రియాబషేకెదే. ఒక గాడిదను కూడా వాడుకున్నాడు దేవుడు. రియాబషేకెదే. సౌలా, సౌలా, రియాబషేకెదే, నా ప్రజలను ఎందుకు హింసిస్తున్నావని. రియాబషేకెదే అందరికమ రియాబషేకెదే. గాడిదకి నోరిచ్చిన దేవుడు. రియాబషేకెదే. అదే గాడిదని వాడుకోబోతున్నాడు దేవుడు. రియాబషేకెదే లేరే. నీ దగ్గరికి అదే రాబోతుంది. కాకుల ద్వారా, రియాబషేకెదే, మత్స్యము ద్వారా, రియాబషేకెదే, రియాబషేకెదే. గాడిద ద్వారా ఏ రీతిగానైతే మాట్లాడాడో అదే దేవుడు ఈ రోజు మాట్లాడుతున్నాడు. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు అంటున్నాడు. నిన్ను నేను రియాబ పోషించబోతున్నాను. కాకుల చేత ఏ రీతినైతే పోషించానో అదే దేవుడు చెప్తున్నాడు. శ్రమల మధ్యలో ఉన్నావా? పోరాటాల మధ్యలో ఉన్నావా? నువ్వు తినడానికి తిండి లేకుండా ఉన్నావా? దేవుడు నిన్ను పోషించబోతున్నాడు అంటున్నాడు. దేవుడు నిన్ను పోషించబోతున్నాడు అంటున్నాడు. ఏలియాని పోషించిన దేవుడు, ఆ కరువులో పోషించిన దేవుడు నిన్ను కూడా పోషించబోతున్నాడు. దేవుడు నిన్ను పోషిస్తున్నాడు. ఒక కాకి రాబోతుంది. ఆ కాకి ద్వారా నువ్వు ఆశీర్వదించబడబోతున్నావు. ఆ కాకి ద్వారా నీకు రొట్టెలను, మాంసమును ఉదయము సాయంత్రమును దేవుడు పంపించబోతున్నాడు. నమ్ముచున్నావా? ఇది నమ్మినప్పుడు దేవుడు ఈరోజు ఈ వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకో. దేవుడు నీ పట్ల కార్యము చేయబోతున్నాడు. దేవుడు నీ పట్ల కార్యము చేయబోతున్నాడు. ఒక కాకి, ఒక కాకి, ఒక కాకి రాబోతుంది. ఒక వర్షము రాబోతుంది. ఆ వర్షము నువ్వు ఎక్కడికైతే వెళ్ళాలో, ఆ ప్రాంతములో ఏ ప్రజలైతే నశిస్తున్నారో ఆ ప్రజలను రియామషేకెదే దరియమా కాకి ద్వారా ఏలియా పోషించబడ్డాడు. అదే కాకి నీ కొరకు ఆజ్ఞాపించబడబోతుంది. ఒక కాకి రాబోతుంది. ఆ కాకి ద్వారా, ఆ కాకి ద్వారా నీకు సహాయం రాబోతుంది అంటున్నాడు. నువ్వు నమ్ము. ఈరోజు ఈ వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకో. అదే దేవుడు నీకు రొట్టెను, మాంసమును ఉదయము సాయంత్రము పంపించిన దేవుడు నీకు ప్రతి అవసరత తీర్చబోతున్నాడు. ప్రతి అవసరత తీర్చబోతున్నాడు. ఏ స్థితిలో నువ్వు వెనుకబడిపోయావో, ఏ పరిస్థితిలో నువ్వు వెనుకబడిపోయావో, ఏ స్థితిగతులలో నువ్వు కొట్టుమిట్లాడుతున్నావో, కాకి రాబోతుంది. ఆ కాకి రాబోతుంది. ఆ కాకి రాబోతుంది. నిన్ను విడిపించబోతుంది. రియామాషెకెదే. నిన్ను విడిపించబోతుంది. రియామాషెకొదలరో. దరియామాషెకెదే. దరియామా. ఆ ప్రవక్తలు, బయలు ప్రవక్తలు చూడబోతున్నారు. ఆ బయలు ప్రవక్తలు చూడబోతున్నారు. నా కార్యము త్వరపడబోతుంది. రియామాషెకెదే. నీకు విరోధంగా ఉన్నవారు వారి నేత్రములతో చూడబోతున్నారు. ఆ కాకి సహాయము నీకు అందబోతుంది. రాజులు సహితము కాకులు రాబోతున్నారు. రికబాషెకెదే. రియాబాషెకెదే. ఏలియా దగ్గరకు వచ్చిన కాకులు రియాబాషెకెదే. మామూలు కాకులు కాదు, రాజకీయ నాయకులు కాకులు రియాబాషెకెదే. ఆరి కదిలించబోతున్నారు. దరియామాషెకెదే. అందరికమా. రియామాషెకెదే. నువ్వు నమ్ముచున్నావా? నువ్వు నమ్ముచున్నావా? ఇది స్వతంత్రించుకో. ఇవో రోజు వాగ్దానము. రాజకీయ నాయకులు కూడా రియాబాషెకెదే దేవుని మాటకు లోబడబోతున్నారు. దరియామాషెకెదే. దేవుని మాటకు లోబడబోతున్నారు. రికబాషెకెదే. దరియామా. దేవుడు ఏలియాను పోషించాడు. అదే దేవుడు నిన్ను పోషించబోతున్నాడు. అదే దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడాడు.